దానము దానము అంటారా భార్య భర్తలు దానాలు అయ్యా.
వంటిరి.
భార్య భర్తలు తిరుపతి శ్రీరంగం మోనంది మానంది విష్ణు కంచి బ్రహ్మ కంచి ఎత్తెత్తుకున్నారు. విమాన పరదా తిరుగుతారు. బామా కాంచన మాలదేవి, మనం ఏదేని పిల్ల మన్ను పోతామో, ఏదేని పిల్ల దుమ్ము పోతామో, మనకి గిసోంటి బిడ్డలు ఇచ్చిన అయిపో దేవుడు.
ఏంటండి శ్రీవారు? ఎందుకండి? అబ్బా కూర్చున్నా బిడ్డ నెత్తంత గుడుకుతున్నా అయింది కదా తెల్లగా.
ఆ ఆమెంత బతుకు బతామని
ఒకవేళ కాసిన బిడ్డ మన బిడ్డ మాడకుంటే మన బిడ్డనేమి చేస్తాను అనుకుంటాను.
గసని బిడ్డ మనం పుట్టే వరంగల్ జిల్లాకే కలెక్టర్ చేస్తారు నువ్వు.
అయితే వరచిట్టి కలెక్టరు వద్దు వద్దు నాదా.
అవుతుంది. బీరిపోయింది బీరిపోయింది మొత్తమే.
మన బిడ్డ ఒకవేళ కలెక్టర్ అయిన మాట ఉంటే ఇద్దరు గవర్నమెంట్ కావాలి, రెండు కార్లు కావాలి, టచ్ ఫోన్ కావాలి, ఒక పిఏ కావాలి.
అవు
మన బిడ్డ ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతుంది, ఫుల్ బిజీ అవుతుంది, మన చేతులు ఉండదు.
అవును,
మన బిడ్డ కలెక్టర్ కాదు కానీ కండక్టర్ చేద్దామయ్యా.
కండక్టర్ అయితే టిక్కెట్ బొక్కలు పడుతుందా?
అంతే కండక్టర్ అయిన మాట కూడా ఎంత మనం చెప్పులు వేసుకోవాలి, పంజాబ్ డ్రెస్ వేసుకోవాలి, ఆయన బ్యాగ్ వేసుకోవాలి.
అవును.
పొద్దుగా నుంచి పొద్దుగా బస్సు అడిగే అడిగే అంటే మన బిడ్డ బాగా కట్టం అవుతుంది.
అబ్బా
కానీ కలెక్టర్ కండక్టర్ కాదు, మన బిడ్డను బాగా చదివించి ఎంబీబీఎస్ డాక్టర్ చేద్దామయ్యా.
అవు, ఎంబీబీఎస్ డాక్టర్ వేసి ఎలికడ కడ పేద దవాఖాన ఇది బాగానే ఉన్నది, ఖాళీ స్థలం పేద దవాఖాన పెట్టితే కానీ బిడ్డకు నరాలు దొరుకుతాయా? సూలు కూస్తుందా? గ్లూకోసులు పెడుతుందా బిడ్డ?
మన బిడ్డ ఎంబీబీఎస్ డాక్టర్ కాబట్టి కూర్చున్న కానీ మెడిసిన్ రాదు, సర్జరీ అయ్యేది, కూర్చున్న కానీ అన్ని పనులు చేస్తుంది. కానీ నాదా గసని బిడ్డ పుట్టిన మాట ఉంటే కలెక్టర్ అయితే కండక్టర్ అయితే ఎంబీబీఎస్ డాక్టర్ చేస్తానంటే ఏ ఊరు ఏ పల్లె నీ ఎదురు పోతలేవు.
ఓ
ఈయనకి ఇంటికాడ ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకావా, ముగ్గురు పోరాలంటే ముగ్గురు పోరాలు అంగన్వాడీ దండే అవా.
ఆ రామ ఓ
ఓ రామా అయోధ్య రఘురామా
అడవిలా గబన్లు
బలపోతా ఉన్నాయే
తెచ్చిన దాన్ని ధాన్యం అంతా వలిసిపోయింది. భార్య భర్తలు చూడు అఘోరమైన అడవులకు వెళ్ళి పుట్టను చూసి ఎల్లవ తల్లని మొక్తందు, కంకపోత చూసి సమ్మవ తల్లని మొక్తందు, పచ్చని వృక్షాలు చూసి పరమాత్మనంట మొక్కబట్టుడు. ఉన్నదన్నా దేవుడు
ఉన్నదాని చెప్పాబాయ్
లేదన్నా దేవుడు
దేవుడు లేదని చెప్పబాయే
అడవిలా గాబన్లు బళ్ళు పోతా ఉన్నా.
బలపోతా ఉన్నాయా
అడవిల్లా చూడవురా బాల కాంచనమాల.
అడవులకెళ్ళి బండ్లు పోతంటే అప్పటికిప్పటికి అన్న కావాలి, పెద్దవాళ్ళు మగవాళ్ళు పెద్ద పని చూపండి, ఆడవాళ్ళు ఏడు చూపన్నరే అమ్మా. అడవిలోనే కా బిడ్డ చూసిన చెట్టు మీద ఏ పూలు ఉన్నాయి, ఈ చెట్టు మీద ఏ పూలు ఉన్నాయి చూస్తాంటే అడవి లోపల పన్నెండు పూలను ఎప్పుడు కలవారు చూసిందో అయ్యా పోయేటి బలాపోతున్నా,
బల్లారు పోయేది బల్లారు బల్లరాబోతున్నా.
అయ్యా పోయేటి బల్లాను బలాపోతున్నా.
పోయేది బల్లారా బల్లరాబోతున్నా.
ఆపయ్యో
ఆపు కాదే పుల్లు బాటలు వచ్చిర్రు, పుల్లు బాటలు వచ్చింది.
ఏంది మంద ఇసి మందు పాడు మందు నాకేం చెప్తాను అయ్యా? ఆడలో లేడిచినప్పుడు నేను మందు దాకా నన్ను సూచించి నన్ను
పన్నెండు కాగానే ఆపు మిగుతుంది లంచ్, పన్నెండు కాగానే ఆపు మిగుతుంది, కచ్చ కొడుతుంది, ఖరాబ్ అవుతుంది.
ఏమో కొంచెం తక్కువ సప్పగానే అంటున్నావు
ఎవరు లేరా?
నువ్వే.
నా పేరు ఎట్లా మీరు తాగుతారు కానీ మొగ మొఖాన్ని చూస్తే అర్థమవుతుంది కానీ
కాదే, కొంచెం తక్కువ పోతే సప్పగానే అంటున్నావు
అవును ఓకే కాదమ్మా, ఉండేది కాదమ్మా,
పోకయ్యా అంటున్నా. ఉండయ్యా అబ్బా ప్లీజ్ ఆపండి.
గాడ్ ప్రామిస్ బండి ఆగదండి.
నేను బండి ఎవరు నువ్వు ఆపలే అనుకో, నేను లవ్ స్టడీ అవుతానండి.
అంటే నీ తిట్టున్న లవ్ ఉంటుంది, స్టైల్ ఉంటుందా?
అవునయ్యా స్టడీ చేసిన పర్సన్ కాబట్టి అందరూ ఆలోచించారు తిట్టా నేను లేటెస్ట్ తిడుతానండి.
అరే చాలా రోజులు అవుతుంది ఇక నవ్వుకున్న కాంచెలు ఒకసారి తిడతారు, ఒకసారి తిట్టే తినా ఇచ్చినా
తిట్టానా? ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో చూసివా వాళ్ళు ఇందోడు కాట.
అతను ఆడదాన్ని తొడితే కాలుకుండాలి, ఇట్లా ములకుండాలి. చేసుకున్న మొగని లంచ కొడుకు ఇగరా
ఏంది నువ్వు నన్ను కొడతావా? నువ్వు నన్ను కొడతావు?
కొట్టా కాదమ్మా,
ఓ అయ్యా మా మహిళా సంఘం చూడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. అవ్వ అంటే అరవై మంది ఉరికొస్తారు. మా మహిళా సంఘం ఎందుకు పుట్టింది నీకు ఎరికేనా?
పొదుపు పొదుపులు చేస్తానికి
పొదుపులు చేస్తాను కాదు, మీ మొగళ్ళ మహిళలు నీకు పుట్టిన మా ఆడవాళ్ళంతా
వాళ్ళు కూడా న్యాయం చేసే మాట్లాడతారు. మొగల్లో మహిళలు తీసి మీరు చెట్ల పడి తిరుగుతారా?
కాదయ్యా.
<laughs>
ఏంది ఏంది
నేను ఏందా ఒక్కరు చాలా
ఆ ఆధార్ కార్డు ఉంటే చాలు.
ఓయా లంజోడి కంటే బాధపడుతున్నావా?
ఓ అరే భార్య మొగని లంచ కొడుకంటే బాగా అనిపించదా?
ఏ బాధ కాదు, బాధ కాదు. లంజోడి కంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
ఇది మంచి ముచ్చటే.
ఏ సూపర్ ముచ్చట అది.
పెళ్ళాం లంచ కొడుకంటే మంచి ముచ్చటే.
ఓయ్యా వాందానికే మొక్కాలే, వాని గుణానికి.
ఏ ఏంటిది పొద్దుగాల మొక్కు మూడు గంటలకు
మనిషి ఇక ఇంటి ఇంటి వెనక ఓ లంచ కొడుకు బాయి కాడికి పోదురారా, ఓ లంచ కొడుకు పత్తి బత్తాలు ఎత్తురారా, ఏ మడకైనా లంచ కొడుక లంచ కొడుకాను ఎలికట్ట ఎలికట్ట కాడ నేను సర్పంచ్ నానైతే ఎంపీసీ అయితే
మాట మాటకు.
ఏది నువ్వు సర్పంచ్వా? ఓ దేవుడు, ఓ రాముడు, భూమిలో నువ్వు సర్పంచ్ అయినావు అనుకో, ఇక నాకు రంది ఎక్కడదో, ఇక నాకు రౌస్ ఎక్కడదో, ఇక ఈ ఊరు మొగళ్ళంతా నాకే పెడతారు.
అయినా ఏయ్
ఏ ఏంటిదో పెట్టేది, చేతులెత్తి దండం పెడతారు అంటావు గట్రా.
దండం దండం అయ్యా. ఆ పొద్దుగాలేసి చేతులు కాబట్టి దండం పెడతారు.
అగో అఘోరమైన అడవిలో నా భార్య బంధు ఎందుకు ఆపు అన్నదిరా. ఏ దేవుడన్న మెచ్చి సంతానం చేస్తున్నాడు రారాజు కాంచన శీలరాజు ఆశపడ్డాడు. బామ ఒక దేవుడు మల్ల మెచ్చినాడా, పొరవాడి మల్ల మెచ్చినాడా,
మళ్ళా మెచ్చినారా మెచ్చినారా మళ్ళా మెచ్చినారా.
నాదేడు.
అయ్యో రామ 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 రామ
మహాదేవుడు మల్ల మెచ్చినాడా, అంతలో మల్ల మెచ్చినాడా. ఏలో ఏమిటే ముగ్గులిత ముద్దుకుమ్మ నాలుగు
చిన్నదానా నాతోటి చెప్పలేమా?
ఒక దేవుడు మెచ్చిందా,
దేవుడు
ఒక దేవుడు మెచ్చిందా, పరమోరి వచ్చిందా, మందులున్న మాటాలే ఓ బామ్మ.
తిరుపతి కన్నావరా.
ఏ కాంచనమాల, అఘోరమైన అడవిలో ఉన్న బండ్లు ఎందుకు ఆపు అన్నవే దేవుడు మీకు సంతానం ఇచ్చిండా?
అయ్యా
తొట్ట కట్టినట్టు జోగల పడ్డట్టు అనిపిస్తుందా? మనిషి అయితే కొంచెం సిక్కపడతారు.
మా సరే మనిషి సిక్కపడతాను అంటే నేను బర్రెనా గొర్రెనా నా సిక్కపడ
ఏమో వరదన పెడకాడ ఆపి మిర్చి తిన్నావా రోడ్డు పోయి ఆ కంచెలు కొంచెం సిక్క.
నేను ఒక్కరికే నీకు ఎవరు.
పకోడీలు.
అయ్యో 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 నాదా కాంచన దేవరాజ నీవే. ఒక మాట ఏమన్నావయ్యా?
అరే
కింద జంగల్ నర్ర అడవి లోపల బండ్లో మీద మాటకుంటే నీకు సంతోషం అనిపించింది, సంబరం అనిపించింది, సంతల బలం దొరికింది నువ్వు అనుకున్నావా? భార్య భర్తలు ఈరోజు బల్లె కూర్చొని వచ్చినావు. నిన్ను కదా నేను ఎక్కడ పోలేదు, నన్ను కాదు నువ్వు ఎక్కడ పోలేదు నాదా. పుట్టని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. రాజులు చూసి వెనడవనంగా రైతులు మొక్కిన పది చూసి పరదాట మోగినాం. మనం ఇద్దరు చూసిన పుట్ట చూసి ఎలా మనం మొక్కినామయ్యా. మొక్కిన చేతులకు మొరందలు అయినాయి కానీ ఏ దేవుడు నా కళ్ళ కనవల్లే. కళ్ళని కాపురా అంటే ఒకసారి అక్కడ చూడండి.
ఏమిటే కాంచనమాల పిల్లలో పిల్లవాడి కాకెంబడి కర్ర బిడ్డ పడ్డట్టు నా ఎంబడి పడ్డ కాంచనమాల ఎందుకే నీ బతుకు మీద మన్ను పిల్లలు కానీ ఆడదాని రామరామ భూమికి ఎంత బరువు పడ్డాడు రామరామ దండదెక్కాలంటున్నాడు రామ ధరణికేసి
నేడు కొట్టరా రామ రామ
ఇల్లుకు పునాది తక్కువ ఉన్న బాధే, ఆడదాని కడు బండకున్న బాధే. ఎందుకే నీ గొడ్డు బతుకు మీద మన్ను అయ్యా?
దేవుడు దేవుడు అన్నారు.
దేవుడు దేవుడై నా ఎంబడి పడ్డ ఇళ్ళ ధనమంతా పల్లెలో పోసుకొని సురగల్ల దేవతల పూజలు చేసినాము. తెల్లారు లేచి గొడ్డుదాని ముఖం చూడద్దు, తెల్లారు లేచి అరటి చెట్టు ముఖం చూడద్దు. ఎందుకే నీ బతుకు మీద మన్ను అయ్యా? ఇళ్ళకి ముగ్గు పెడితే ముగ్గు మలప ముద్దు బారలేరు, గోడవల నీళ్లు పోతే తొలిగొట్టే తొలి బారలేరు. నీ బతుకు మీద మన్ను అయ్యనే.
రామ రామ రామ
ఎనిమిది ప్రాణము తీసి
రామ రామ
ఎనిమిది అని రామ రామ పేరు పేరు దెబ్బలు కొడతాడు రామ రామ రామ. హే కాంచనమాల, నేను బయటపడి సత్యంది, నేను సిర్రబడి సత్యంది. మూడేడు తాడు దొరుకులే ఉరి పెట్టుకుని సత్యదాను, మూతడు మందు దొరుకులే తాగి సత్యదాను. పిల్లలో పిల్లోని కాకెంబడి కర్రబిడ్డ పడ్డ నా వెంబడి వాడి మా కాంచనమాల, ఎందుకే నీ బతుకు?
నాదా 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 కాంచనశీల రాజు, ఒక్క మాట ఏమన్నావు నాదా? లోకం అన్నట్టుగా ఇన్ని రోజుల సంధి ఊళ్ళో లోకం అంటే కొట్టుది కొట్టుదంటే నాకు బాధ అనిపించలేదు. కానీ చేసుకున్న భర్తవు లోకం అన్నట్టు నువ్వు నన్ను కొట్టుదని నువ్వు అన్నవనాదా? ఏడేళ్ళ నాడు పెళ్లి చేసుకున్నవయ్యా, ఒక్కనాడు ఏడు చేత కొట్టలేదు, ఎంగిలోడు నన్ను తిట్టలేదు. నా మీద ఈ రోజు నీకు కోపం వచ్చిందా అయ్యా? నాద కొడితే కొడుకులదేనే నాదో ఓ నాదా, కొడితే కొడుకులదేనే నాదా ఓ నాదా, తిడితే బిడ్డలదేనే నాదా ఓ నాదా, నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాదా, నేను అయ్యలేని బిడ్డనయ్యా ఓ నాదా, నువ్వు నన్ను కొడితే నాదా ఓ నాదా, అడ్డమచ్చి ఆగబట్టే ఓ నాదా, కొడుకులన్నా లేరే నాదా, కొడుకులన్నా లేరే నాదా, అయ్యా అడ్డమచ్చి ఆగబట్టే బిడ్డలన్నా లేరే నాదా, నేను కొడుకులు లేని దాన్నయ్యా, నేను బిడ్డలు లేని దాన్నయ్యా. నా బతుకు మీద మన్ను వయ్యలే నాదా, నా బతుకు మీద దుమ్ము వయ్యా. ఆ దేవునికి ఎంత న్యాయమవుతుందో నా గర్భమందు ఒక్క కొడుకునిచ్చినా ఈ బాధ ఉండకు, ఒక్కగాను ఒక్క బిడ్డనిచ్చినా ఈ బాధ నాకుండపోవునే అయ్యా. నేను పులిపార పడ్డానే నాదా, పుట్టినిల్లు మరిచినానా అయ్యా, నీ బాధ పడ్డానే నానా.
అయ్యో
నా తల్లి అయ్యా, నా తోడ పుట్టినోలే అయ్యా, నాకు అన్నాలు ఉండే, నాకు తోడ పుట్టినోళ్ళు నాకు అన్నదమ్ములు ఉన్నారు కానీ అయ్యా, నిన్ను లగ్గం చేసుకొని వచ్చిన కాడి నుంచి ఒకనాడు నాన్నగారింటికి పోలేదు.
ఆ వల్ల మర్చినాం అయ్యా.
నా తోడ పుట్టిన అన్నలు నాతను ఒకనాడు మాట్లాడపోయిన నాదా అయ్యా, నీ బంధ బాధానే నాదా, కాదంటే కాళ్ళు మొక్కేరా. అయ్యో నన్ను కొట్టినా పర్వాలేదు నాదా, నన్ను తిట్టినా పర్వాలేదయ్యా. నా గర్భమందు నాకొక కొడుకు ఉన్నా, నాకొక బిడ్డ ఉన్నా, నలుగుట్లా నీ ముఖం నల్లగా ముఖం కాకపోవు నాదా, మన పేరు పెద్ద కత్తునయ్యా, దాపుదండి కత్తునాదా. ఆ దేవుడు దానికి నేనేమో అయ్యనున్నానయ్యా, ఒక్క మాట నీతో చెప్పుతాను నాదా.
అరే
కొడుకులు కన్నదాన్ని కాదు, బిడ్డలు కన్నదాన్ని కాదు, ఈ భూమికి నేను బరువయ్యా. ఆడి పిల్ల పుట్టిందంటే కొడుకులు కనాలి, కోరికలు తీరాలే, బిడ్డలు కనాలి, భ్రమలు తీరాలే. భూమి మీద చెట్టు అయి పుట్టిన మాటకుంటే ఇంకా చెట్టు పూత ఉయ్యాలే, కాత కాయాలి, పండ్లు పండాలి. ఆ పండిన పండ్లను ప్రజలకు తింటే దానికి ఒక విలువ నాదా. కొడుకులు లేని దాన్ని, బిడ్డలు లేని దాన్ని అయ్యా, నేను ఉండి ఎవరిని ఉద్ధరించనే రాదా. ఈ భూమి మీద ఉన్న ఒకటే లేకున్నా ఒకటే, నా బతుకు మీద మన్ను పోయ్యా, నా బతుకు మీద దుమ్ము పోయ్యా. నేను అందరోల పుట్టలేదా, కొందరోల పెరగలేదా అయ్యా, నీ కళ్ళ కాడానే నాదా, నీ కళ్ళ కాడానే నాదా, నీ కళ్ళ కాడ నా శిర పండు పెడుతున్నాదా.
అరే అయ్యో
నీ చేతులున్న చంద్ర వాయుధంతో నా తలబట్టి నా ప్రాణం తీయరాదా. చేసుకున్నాను చంద్ర నా ప్రాణం పోతే సత్యని ఆ జీవి స్వర్గం అందుతుందయ్యా. అయ్యా నా ప్రాణం పోయినాక నాదా, ప్రాణం వల్ల పోయినాక నా ప్రాణం అయినాక నాదా, ఏ రాజ్యమన్నవో ఏ దేశం అన్నవో నీకు నచ్చిన మగవారు తీసుకొచ్చుకొని నువ్వు పెళ్లి చేసుకుంటేనయ్యా నువ్వు కొడుకులే అంటావు నాదా, నీ కోరికలు తీరుతాయా, నువ్వు బిడ్డలే కంటావు నాదా,
నాదా.
నీ భ్రమలు తీరుతాయ్యా.
భ్రమలు తీరుతాయ్యా.
నేను కొడుకులు లేని దాన్ని, నేను బిడ్డలు లేను, నీ కాళ్ళ కాడ నా తలపండు పెడతానా, నీ చేత నా ప్రాణం తీయవే
అడవిలో చూడు కాంచనమాలదేవి, నాదా నువ్వు చేసుకున్న భర్తవు చేసుకున్నోని చేతుల పానం పోతే ఆడదాన్ని సచ్చిన జీవనం సరిగా ముడుతుంది అయ్యా. బామా కాంచనమాలదేవి, నీ ఏడళ్ళ పిల్లనాడు పెళ్లి చేసుకున్నా, నిన్ను ఎడమ చేత కొట్టలేదే బామ, నిన్ను ఎంగినోట తిట్టలేదు.
నాదా.
కంచమిచ్చి అన్నం పెట్టిన నాడు కన్న తల్లి అనుకున్నా, ఈ రాత్రి తోడబుట్టే చెల్లి అనుకున్నా, ఏ రాత్రిలో ఏ పగలు పాపాన అరగంట సేపు భార్య అనుకున్నా. అవు అప్పటికైనా ఇప్పటికైనా చేసుకున్న భర్త మంచోడైతే ఆడి అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, తోడ ఉన్న అన్నదమ్ములు మర్చిపోతుంది, అక్కయ్యలలో మర్చిపోతుంది, అవగారి బలగాన్ని మర్చిపోతుంది. చేసుకున్న భర్త లంగో దొంగో తాగుబోతోడు తిరిగిపోతాడు అయితే నన్ను ఎసొంటి ఇంట్లో దాపురం చేసినవే అవ్వా, నాకు పొద్దుకుతే ఓ పోరు తెల్లారితే ఓ పోరని అమ్మగారి మీద ఆడపిల్లలు మన్ను పోతారే అవ్వా. బామా కాంచన మాలదేవి, నీ ప్రాణం తీసినాక బామా నేను ఇంటికి పోయినాక ఎడ్డోడో గుడ్డోడో మనకొక్క కొడుకుంటే నాయనో పోంగా మీరిద్దరు వేయలే బాబు, మా అవ్వేదని అడుగుతుందా కొడుకు, మా నాయనే మన అవ్వేదని అడుగుతుందా మన బిడ్డ, మనకు కొడుకులు లేరు బామ, మనకు బిడ్డలు లేరే బామ.
నాదా నాదా
ఏ భార్యకైనా ఏ భర్తకైనా భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖము, భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖము. భర్త పోతే ఆడదానికి భజనములు ఎక్కువ, భార్య పోతే మొగనికి బాధలు ఎక్కువ అన్నారు. బామా కాంచనమాల, ఈ ప్రపంచం మీద మన సొంతళ్ళు కొడుకులు లేనోళ్ళు ఎంతమంది లేరే, బిడ్డలు లేనోళ్ళు ఎంతమంది లేరు బామా.
నాదా
నల్ల మన ఒకరు అనుకున్నవే బామా, రేపు రేపటి కల్లా హౌసుగుడి మన పానం పోతే అగో ఎండి తిన్నవాడు ఎత్తుకపోతాడు, బంగారం తిన్నవాడు బయట వాడెత్తడే బామ. భార్య రెండు రెక్కలు పట్టినాడు,
పట్టినాడు
భార్యను లేవానెత్తే బామరావే కాంచనమాల,
మాలా
మన కొడుకులు లేకున్న బామ,
మనకు కొడుకులు లేకున్నా బామా,
ఇక బిడ్డలు లేకున్న బామ,
మామా
బిడ్డలు లేకున్నా బామా,
ఎడవాకు నువ్వు బామ,
మామా
నువ్వు బామా,
ఎంత సచ్చదాకా కలిసి ఉండేది ఏ కొడుకులు కాదు, ఏ కోడళ్ళు కాదు. ఏ కొడుకు చెప్పని మాట ఏ కోడలికి చెప్పని మాట భర్తతోటి భార్య చెప్తుంది, భార్యతోటి భర్త చెప్తాడు. కడదాకా కలిసి ఉండేది కట్న పడదాకా భార్యకు భర్త, భర్తకు భార్య అన్నారు. బాబా కాంచనమా కొడుకు లేకున్నా పర్వాలేదు, బిడ్డలు లేకున్నా పర్వాలేదు, నా భార్య మనసు ఎట్లా నిమ్మలం కావాలని అడవిలో పోయిండు. ఐదు మల్లెపూలు తీసుకొచ్చిండు రారాజు కాంచన శిలరాజు. బామ్మ కాంచన మాల ఈ కాంచలి కొడుకులన్న మాట నీ నోటికి రావద్దు, బిడ్డలన్న మాట నా నోటికి రావద్దని ఐదు మల్లె పువ్వులు తెచ్చినాడు రాజు. భార్య నెత్తిన నేడు పెట్టినాడు. బామ్మ రావే కాంచన మాల నీవు బామా, ఇక ఈ కాంచలి బామ కొడుకులన్న మాట నా నోటికి రాదు అని భార్య నెత్తిలో ఐదు మల్లె పూలు వేసి రాజు
బ్రాహ్మణ వంట చేసినాడు.
ప్రాణమంట చేసినాడు. భార్య భర్తలు ఈ కంచెలి కొడుకులన్న మాట మన రోజుకి రాదని భార్య భర్తలు చూడు ఇక లోయల బేటికి వెళ్ళి పోదామని ఎట్లా పోతున్నారమ్మా వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు సంబరపడకుండా సంతోషపడకుండా లోగిళ్ళ బేటికి గుంట కింది గంటల బలమే,
నాలబ్బరి మోనారి కలను
గుంట కింది గంటల బలమే
నాలబ్బరి మోనారి కలను
నాలబ్బరి మోనారి
అయ్య కలో నేను వస్తానని ఓ కాపల పిల్లగా కైగిలంత ఇస్తావయ్యో ఓ గొల్లల పిల్లగా.
వస్తాగాని అరే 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 మందికైతే మానేడిస్తా, హే మందికైతే మానేడిస్తా, నా లబ్బరి నీకైతే హటేడిస్తా, నా లబ్బ అగో
లబ్బరి మోనారి అదో ఏమనిపిస్తాంది? ఆయన ఉన్న కాడ నేను చూస్తాను అద్దాలు పెట్టుకొని ఏమంటుందేమో సొల్లు సొల్లు ఆడుతుంది.
అయ్యో, ఏంటిదే చూశారు? స్టార్ట్.
అయ్య మందికైతే మానేసింది ఓ కాపల పిల్లగా, నాకైతే అంటే ఓ గొల్ల పిల్లగా.
అరే నీ మీద నాది మనసు నా లబ్బరి హోనారి నిజంగా ఉంటది పిల్లో నా లబ్బరి హోనారి. మంచిగా
ఏంది ఏమనిపిస్తుంది?
ఆయన షాట్ వేసుకున్నాడు.
ఏమేమో బాగా నిలబడి చూస్తాను, కన్ను కన్ను
కబురా కూర్చో. ఆయన ఏమనేకు మన ఒడ్ల పోటీ వేసిన గొర్రెపోతున్నట్లు
కన్ను పట్టకుండా చూస్తాను పొలగాడు.
ఆయన జోలి పోకు.
నేను అత్తమామలు ఉన్నానండి ఓ కాపల పిల్లగా, నన్ను ఓ కుటుంబ పిల్లగా,
ఎవరు ఏమన్నా గాని నా లబ్బరి పోనారి
ఏకమై పోదాం పిల్లో నా లంబడి మోనారి. అయ్య నిలో నిలో నీలంతు అబ్బదాని తోటే నిలో నిలో
అరే అరే అరే
నిలో నిలో నీలంతు అబ్బదాని తోటే నిలో నిలో నీలంతు.
అబ్బదానితో నీలో నీలో నీలో
రోడ్డు కాడి కోడి పిల్ల కోసేది పోతునూరు వండేది వాయిల తినేది వరంగల్లు ఉండేది సుండే పల్లె.
వైలాల కర్మ కొండ ఉండేది సండే అరే అరే
రోడ్డు కాడి కోడి పిల్ల కోసేది కోతునూరు వండేది వాయిల తినేది హనుమకొండ ఉండేది సుండే పల్లె.
ఉండేది వాయిలాల ఉండేది సండే
అల్లుడు వచ్చిండాని ఐదు రూపాయలు పట్టుకొని ఈత కళ్ళు నేను పోతే
పొల పొలగాడు తాగిండానే.
తీసేలేదా అని ఆయన కేసే పెట్టిండురా.
పెట్టిండు.
నిలో నిలో నీలంతు అపదానితో నిలో నిలో నీలంతు కేసు పెట్టిండాని పోలీస్ స్టేషన్ పోతే ఈ కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండురా.
వాహ్ అరే అరే అరే
నిలో నిలో నీలంతు అపదానితో నిలో నిలో నీలంతు.
అబ్బదాని
అల్లుడు వచ్చిండాని ఆకిట్ల ముగ్గేస్తే
ఆరే చూసిండ పొలగాడు
ముగ్గు చూసిన అల్లుడు ముద్దులు పెట్టిండురా.
పొలగాడు అంత పని చేస్తాడు.
సోకులాకు మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బావ
అరే అరే
సైకిల్ కాబోయే సంధిల పడ్డాడే.
ఈయన
ఆయన సైకిల్ పోయి సంధిల పడ్డాడు. అయ్యే సైకిల్ కాబోయి సంధిల పడ్డాడే, సైకిల్ కాబోయి.
సంధ్య
అయ్యా ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడవత్త ఉన్నారాడా, ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడవత్త ఉన్నారాడా, ఆడికెళ్ళి వాళ్ళైనా జిలేలమ్మ చిట్ట మరి ఏడవత్త ఉన్నారమ్మ జిలేలమ్మ చిట్ట. అయ్యా చుట్టేడు గోడలాడా, అయ్య సూర్యాలో ఇల్లు, అయ్య బనుకు బనుకు మిద్దలాడ, అయ్య బంగారి భ్రవణాలు భ్రవణాల ముందుకైనా జిలేలమ్మ చిట్ట మరి వాళ్ళు రాని వచ్చినారు జిలేలమ్మ చిట్ట.
భార్య భర్తలు నారాయణ సుట్టేడు కోటలు సూర్య బగిలు బరక బరక ఇద్దరు బంగారు భ్రమరాలు కాంచన సెగల నగరం వాళ్ళు ఎప్పుడు ఏరవచ్చిల్లా రారాజు కాంచన మారాజు ఒక మాట ఏమన్నాడు? బాబా కొడుకు మీద అందించాయి అందించాయి అది వాళ్ళ నువ్వు ఉండు, నేను కాంచన పోయి కాంచన వెళ్తున్నా అని. రాజు కాంచన మహారాజు కత్తిరి పడి చేస్తున్నాను. అరే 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 కానాలి కాంచన మహారాజు ఏమన్నాడమ్మా?
బామ కాంచనమాల ఏడేడు లోయలల్లా పైలమన్నాడు. కొడుకులు అన్న మాట నా నోరికి రావద్దు, బిడ్డలు అన్న మాట నీ నోరికి రావద్దు. వంతు కచ్చిన ఫలం వైకుంఠం అయిన తప్పది. ఎవరు వంతు కచ్చిన.